Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి సిడిపిలో చేంజ్ అయినటువంటి సిలబస్ కావచ్చు, మనకు చాలా తక్కువ time అయితే ఉందండి. మరి సిలబస్లో చేంజెస్ ఏవైతే ఉన్నాయో అకార్డింగ్ టు చేంజెస్ బుక్స్ అయితే ఇప్పుడు మార్కెట్లో లేవు. మేబీ time పడుతుండొచ్చు, ఈలోగా మనకి ఆ పుణ్యకాలం కాస్త దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది ఎగ్జామినేషన్ time. So కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే కొంత కాన్ఫ్లిక్ట్ ఉంటుంది, అదేవిధంగా బాగా టెన్షన్ కూడా గురయ్యేటువంటి ఆస్కారం అయితే ఉంది ఇక్కడ, ఎందుకంటే మార్కెట్లో బుక్స్లో సిలబస్ చేంజ్ అయింది. సో మరి ఈ టైంలో సిడిపిలో చేంజ్ అయినటువంటి సిలబస్ కావచ్చు, గతంలో ఉండేటువంటి సిలబస్ కావచ్చు, వీటిలో ఎక్కడి నుండి ఎక్కువ క్వశ్చన్స్ అడిగేందుకైతే ఛాన్స్ ఉంది, మరి ఎందుకు క్వశ్చన్లు అనేవి ఎందుకు పర్టికులర్ ఆ ఏరియా నుండి సెలెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, అండ్ అదేవిధంగా ఆ క్వశ్చన్లు ఏ అంశాలు ఓల్డ్ అండ్ న్యూ సిలబస్ కాంబినేషన్లో చూద్దామండి. అండ్ స్పెసిఫిక్గా న్యూ సిలబస్ అయితే న్యూ సిలబస్లో మనకి బేసిక్గా ఏదైనా అంశాలు కావాలంటే మ్యాక్సిమం ఓల్డ్ తెలుగు అకాడమీ బుక్స్ ఏమైనా మీ దగ్గర ఉంటే ప్రయత్నించండి. లేదంటే ఎవరైనా ఇలాగే ఆన్లైన్లో వాళ్ళ దగ్గర ఉన్నాయి చెప్తూ క్లాసెస్ పెట్టడం జరుగుతుంటుంది, వాటిని ఫాలో కావడానికి ప్రయత్నించండి. లేదు మీకు బ్రీఫ్గా దాని గురించి నోట్స్ కావాలంటే మాత్రం ఇంటర్నెట్లో సెర్చ్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఇంటర్నెట్లో ఏదైనా రిలయబుల్ వెబ్సైట్లో ఉంటే అక్కడ మీరు నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. రైట్, మరి ఇక్కడ ఏ అంశం పైన ఫోకస్ చేస్తూ మనం క్వశ్చన్లని అంచనా వేయడానికి ఛాన్స్ ఉంటుంది అంటే ఎగ్జామినర్ ఏ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని క్వశ్చన్లు అడుగుతూ ఉంటాడు. అండ్ ప్రజెంట్ ఎడ్యుకేషనల్ ఈ దీంట్లో మారుతున్న సినారియో ప్రకారం చూసినట్లయితే మన టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో ఐసీటీని మనం ఏంటంటే దిగుమతి చేసుకున్నాం ఐసీటీని. సో ప్రజెంట్ అప్కమింగ్ స్కూల్స్లో మొత్తం కూడా ఏంటంటే ఐసీటీ బేస్డే మనకి ఎవ్రీథింగ్ కూడా నడుస్తూ ఉంది. సో కాబట్టి ఏంటంటే ఫ్యూచర్లో ఏవైతే స్కూల్స్ మనకి నడుస్తున్నాయి ప్రజెంట్, దాంట్లో ఎక్కువగా మన టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో ఐసీటీని ఎక్కువగా వినియోగించుకుంటాం. కాబట్టి కాబోయే టీచర్గా తప్పకుండా మీకు ఐసీటీ మీద పట్టు ఉండాలి. అంతేకాకుండా చైల్డ్కి సంబంధించినటువంటి పిల్లవాడికి సంబంధించినటువంటి కొంత సైకాలజీ కావచ్చు, అభ్యసనం ఏ రకంగా జరిగితే బాగుంటుంది, సో ఇలాంటి ఏరియాలో ఫోకస్ చేసి ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే కాబోయే టీచర్గా నీకు ఏ అంశాలపైనైతే పట్టు ఉంటుందో, ఏ అంశాలు తెలిస్తే నువ్వు టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ బాగా చేయగలుగుతావో ఆ అంశాల నుండి ఎక్కువ క్వశ్చన్లు అడిగేందుకు ప్రాబబిలిటీ ఉంటుంది. ఎందుకు అడుగుతా అంటే రేపటి నా టీచరే అక్కడ క్లాస్ రూమ్కి వెళ్ళిన తర్వాత ఈ అంశాలపైన పట్టుంటే మనకి టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ అనేది సజావుగా సాగడానికి అయితే ఆస్కారం ఉంటుంది. అలాంటి ఏరియాస్ ఏమేమి ఉంటాయో చూద్దామండి. అండ్ అదేవిధంగా కొత్త సిలబస్ ఏదైతే ఉందో దీనిలో మనకి ఎక్కడ ఫోకస్ చేయడానికి ఛాన్స్ ఉందో చూద్దామండి. First child development and pedagogy thirty marks మనందరికీ తెలిసిందే. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకి డెవలప్మెంట్, గ్రోత్ అండ్ మ్యాచురేషన్ ఇవి ఆల్రెడీ ఓల్డ్ సిలబస్లో ఉన్నాయి, కానీ ఖచ్చితంగా ఏరియాస్ నుండి మల్టిపుల్ క్వశ్చన్స్ అడుగుతారండి, గుర్తుపెట్టుకోండి. మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి.
ఎందుకంటే ఒక విద్యార్థి యొక్క వికాసము, పెరుగుదల గురించి ఏ దశలో ఎలా ఉంటుంది అనేటువంటి అంశాల పట్ల కాబోయే ఉపాధ్యాయుడిగా మనకు అవగాహన ఉంటేనే దానికి అనుగుణంగా మనం టీచింగ్ లెర్నింగ్ ప్లాన్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా మల్టిపుల్ క్వశ్చన్స్ వస్తుంటాయండి. ఇక్కడ అడాలసెన్స్ ఏజ్ అయితే ఉందో ఇక్కడ ఫోకస్ చేయడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్రజెంట్ అడాలసెంట్ స్టేజ్లో పిల్లలు రకరకాల వేస్కి డైవర్ట్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ డైవర్షన్ నుండి గుంజేసుకొని మన దాంట్లోకి లైన్లోకి తెచ్చుకోవడానికి ఏమేం చేస్తాం, ఎలా ఉంటాయి ఆ మార్పులు, ఎలా ఉంటాయి, వాటి తెలిస్తేనే మనం ఆ విద్యార్థిని మనలోకి తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. సో కాబట్టి ఈ ఏరియా నుంచి మల్టిపుల్ క్వశ్చన్స్ అడుగుతాండి ఖచ్చితంగా. సో ఫోకస్డ్గా ఉండండి ఇక్కడ, ఓకేనా. అండ్ ఇక్కడ థియరీస్ ఆఫ్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో దీంట్లో మనకు కొత్తగా ఇంక్లూడ్ చేసింది ఫ్రాయిడ్స్ సైకోసెక్షువల్ డెవలప్మెంట్ థియరీ ఒకటి ఇంక్లూడ్ చేశాడు. సో ఖచ్చితంగా డెవలప్మెంట్ థియరీస్ నుండి క్వశ్చన్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, కాబట్టి ఫోకస్ చేయండి. సో ఇది కొత్తగా ఇంట్రడ్యూస్ చేశాడు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ నుండి క్వశ్చన్ అవడానికి ఛాన్స్ ఉంది. సో ఆల్రెడీ మన దాంట్లో పెట్టడం జరిగిందండి దీనికి సంబంధించినటువంటి ఒక వీడియో, తప్పకుండా చూడండి. అండ్ అదేవిధంగా childhood as a period of socialization. So ఇది జనరల్గా కొన్ని అంటే క్వశ్చన్లు అడిగినా కానీ దీని నుండి జనరల్గా చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది మనకి. అండ్ రకరకాల ఇక్కడ ఈ పర్టికులర్గా ఈ ఏరియా ఏదైతే ఉందో childhood as a period of socialization, సాంఘీకరణ ఎలా అవుతుంది ఈ విద్యార్థి అంటే ఈ దశలో చైల్డ్హుడ్లో సాంఘీకరణ ఏ విధంగా జరుగుతుంది అనడానికి ఇవన్నీ కూడా మనకు కనపడుతున్నాయి కదా. సో ఖచ్చితంగా ఇక్కడ ఆడడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ స్పెసిఫిక్గా ఇక్కడ మనకి adolescence as a period of transition, so దీంట్లో నుండి మల్టిపుల్ క్వశ్చన్స్ అడుగుతానండి. మీరు ఫోకస్ చేయాల్సింది ఇక్కడ ఫోకస్ చేయండి బాగా. Characteristics of needs of adolescence, adolescent ఏజ్లో ఉండేటువంటి పిల్లల యొక్క లక్షణాలు ఏంటి, వాళ్ళ యొక్క అవసరాలు ఏంటి, అవి గుర్తిస్తేనే దానికి అనుగుణంగా వాళ్ళు ఏమైనా సమస్యలు ప్రాబ్ సమస్యలు ఫేస్ చేస్తున్నట్లయితే వాటిని క్లియర్ చేయడం, అదేవిధంగా వాళ్ళని ప్రాపర్ వేలో పెట్టడం, వాళ్ళకి కావాల్సినటువంటి టీచింగ్ లెర్నింగ్ మెథడ్ ఏది దాన్ని అడాప్ట్ చేసుకుని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. And the origin of problems during the adolescent, adolescent ఏజ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయన్నట్టుగా మనకు ఒకటి ఇవ్వడం జరిగింది. సో ఈ ఏరియా నుంచి క్వశ్చన్లు అడుగుతాండి ఖచ్చితంగా అడాలసెంట్ గురించినటువంటి క్వశ్చన్లు ఉండేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అండ్ అదేవిధంగా అడాలసెంట్ ఏజ్లో పిల్లలు అంత ఈజీగా అడ్జస్ట్ కారండి. సో ఇక్కడ మనకి adjustment mechanism with focus on defence mechanisms మనకు ఆల్రెడీ ఇంతకుముందు ఓల్డ్ సిలబస్లో కూడా ఉంటుంది డిఫెన్స్ మెకానిజం, వీటిపైన క్వశ్చన్స్ అడుగుతుంటాడు. అండ్ టైప్స్ ఆఫ్ లీడర్షిప్ మీద క్వశ్చన్స్ అడిగేందుకు ఆస్కారం ఉంది, టైప్స్ ఆఫ్ లీడర్షిప్స్, ఓకేనా. సో ఇది ఫోకస్ చేయండి. అండ్ ఇండివిజువల్ డిఫరెన్స్ ఇవన్నీ మనకు తెలిసిందే, ఖచ్చితంగా ఇక్కడ నుండి మల్టిపుల్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో ఆల్రెడీ మీరు పాత చదివి ఉంటారు కాబట్టి పెద్దగా ఇబ్బంది పడే పడేటువంటి పని అయితే మీకు ఉండదండి. నెక్స్ట్ అండర్స్టాండింగ్ లెర్నింగ్, లెర్నింగ్లో కూడా మనకి ఇవన్నీ ఉండేటువంటి పాతే అండి ఇవన్నీ కూడా. సో కాన్సెప్ట్ లెర్నింగ్ కావచ్చు, లెర్నింగ్ ప్రాసెస్లో ఏమేమి ఉంటుంది, memory and forgetting, Smriti and విస్మృతి అంటుంటాం కదా. And transfer of learning, so ఏమంటారు అభ్యసన బదలాయింపు అంటుంటాం కదా, ఇవి కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటుంటాయి. ఓకే, అండ్ ఇవన్నీ ఆల్రెడీ చదివి ఉంటారు మీరు. అండ్ నెక్స్ట్ ఇక్కడ behaviouristic perspectives of learning. So మనకి ఇక్కడ లెర్నింగ్ థియరీస్ ఉంటాయండి, అభ్యసన సిద్ధాంతాలు ఉంటాయి. అభ్యసన సిద్ధాంతాల నుండి హండ్రెడ్ పర్సెంట్ మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఫోకస్డ్గా ఉండండి. More than four questions compulsory ఉంటాయి, more than four questions compulsory ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఈ యొక్క లెర్నింగ్ థియరీస్ ఏవైతున్నాయో ఈ లెర్నింగ్ థియరీస్ మీద ఫోకస్ చేయండి. సో రకరకాల లెర్నింగ్ థియరీస్ ఉన్నాయి కదా, ఆల్రెడీ మీరు చదివి చదివి ఉంటారు. సో ఇవన్నీ కూడా తప్పకుండా చదవండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే లెర్నింగ్ ఎన్వైర్న్మెంట్, లెర్నింగ్ ఎంగేజ్మెంట్ అండి. సో టీచర్ గురించి ఇక్కడ కొంత ఇవ్వడం జరిగింది. Teacher in teaching learning process, teacher as a model, facilitator, ఇవన్నీ కూడా కామన్గా చేసేటువంటి, అంటే జనరల్గా ఇక్కడ నుండి క్వశ్చన్ అడిగితే మాత్రం ఈజీగా చేసేందుకు ఛాన్స్ ఉంది. And learning environment, learning engagement and so అభ్యసన వాతావరణం, అదేవిధంగా అభ్యసన ఎలా మనం ఎంగేజ్ చేసుకోవాలనేది ఇక్కడ ఉంటుంది దీంట్లో. అండ్ దీనిలో భాగంగా మనకి ఇక్కడ చూసినట్లయితే కొత్త సిలబస్లో భాగంగా class room seating arrangement for different purposes ఒకటి కనపడుతూ ఉంది. అండ్ స్కూల్ కాంప్లెక్స్ ఇక్కడ నుండి క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. అండ్ సీటింగ్ అరేంజ్మెంట్ అడగడానికి ఛాన్స్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి learner friendly and inclusive, inclusive నుంచి క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది మనకి. And next class room management అండి, managing with different types of students, ఇక్కడ నుండి క్వశ్చన్ కంపల్సరీ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. Managing with different types of students, రకరకాల పిల్లల్ని ఏ విధంగా క్లాస్ రూమ్లో మేనేజ్ చేయాలనేది ఉంటుందండి. సో దాంట్లో లీడర్, ఫాలోవర్, ప్యాసివ్, సో ఇంకా రకరకాల పిల్లలు ఉంటూ ఉంటారు కదా, వాళ్ళని ఎలా మేనేజ్ చేయాలి, ఇక్కడ నుండి కూడా క్వశ్చన్ కొత్త సిలబస్లో ఏ రేంజ్ క్వశ్చన్ అడుగుతారు ఖచ్చితంగా. And class room behaviour management, problems, mistakes, discipline practice and corporal punishments, class room rules, routines and regulations and so class room behavioural management ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. And teacher as a leader, so దాంట్లో ఇంకా లీ టీచర్ ఒక లీడర్గా ఏ విధంగా ఉండాలి, లీడర్ యొక్క characteristics and types of leaderships already మనకు ఇంతకుముందు పైన కూడా వచ్చింది, అది పిల్లలది, ఇదేమో టీచర్ది ఇక్కడ. And action research in education అండి, చర్యాత్మక పరిశోధన, ఇక్కడ ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. And next assessment and evaluation, ఇంతకుముందు దీంట్లో దీంట్లో కూడా మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. దీంట్లో కూడా మల్టిపుల్ క్వశ్చన్స్ ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది ఏ ఏరియా అండి, ఆర్టీఐ కావచ్చు, ఆర్టీఈ కావచ్చు, అదేవిధంగా ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ కావచ్చు, ఏపీఎస్సిఎఫ్ టూ థౌజండ్ లెవెన్ కావచ్చు, ఎన్సీఎఫ్ఎస్సి టూ థౌజండ్ ట్వంటీ త్రీ, ఈ ఏరియా నుంచి ఖచ్చితంగా ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ ఖచ్చితంగా ఇక్కడ నుండి మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి, ఇక్కడ ఫోకస్ చేయండి. మల్టిపుల్ క్వశ్చన్స్ అడుగుతారు ఖచ్చితంగా, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. Very very important area and ఫర్దర్గా మీకు తర్వాత డిఎస్సిలో కూడా యూస్ఫుల్ అయ్యేటువంటి ఏరియా కాబట్టి ఖచ్చితంగా ఫోకస్డ్గా ఉండండి. అండ్ ఇంకా మోర్ ఎవర్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఏంటంటే ఎడ్యుకేషన్ సిస్టంలోనికి ఐసీటీని ఇన్కల్కేట్ చేసుకోవడం, కాబట్టి ఇక్కడ నుండి కూడా మీకు మల్టిపుల్ క్వశ్చన్స్ అడిగేందుకైతే ఆస్కారం ఉంటుంది. సో ఎడ్యుకేషనల్ టెక్నాలజీ అంటే ఏంటి కాన్సెప్ట్ తెలియాలి మీకు, అండ్ ఆ టెక్నాలజీని ఇంబైబ్ చేసుకోవడానికి మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తావో అది కూడా తెలిసి ఉండాలి. And communication technology, it's application education. So education technology మనకి ఏదైతే ఐసీటీ అనుకుంటున్నామో ఐసీటీ యొక్క అప్లికేషన్స్ ఏంటి ఎడ్యుకేషన్లో అనేది కంపల్సరీ చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మల్టీ సెన్సరీ అప్రోచెస్ అండి, కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. సో విద్యార్థి యొక్క సెన్స్ ఆర్గాన్స్ ఏవైతే ఉంటాయో, కళ్ళు కావచ్చు, ముక్కు కావచ్చు, చెవులు కావచ్చు, నాలుక కావచ్చు, సో వీటిని అన్నింటినీ ఏదైనా ఒక విషయాన్ని చెప్పేటప్పుడు, ఏదైనా ఒక విషయం వినేటప్పుడు విద్యార్థి ఎక్కువగా ఎన్ని సెన్స్ ఆర్గాన్స్ ఇన్వాల్వ్ చేసి ఆ విషయాన్ని వింటూ ఉంటాడో అంత ఎక్కువగా తను గుర్తుపెట్టుకోగలడు, అంత ఎక్కువగా అవగాహన చేసుకోగలడు. సో అదే మనకి ఏంటంటే మల్టీ సెన్సరీ అప్రోచ్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రేడియో ఒక్కటే పెట్టాం, చెవులు ఒక్కటే పనిచేస్తాయి. అదే టీవీ పెట్టాం, చెవులు కళ్ళు పనిచేస్తూ ఉంటాయి. సో ఇలా మనకి ఏంటంటే మల్టిపుల్ సెన్స్ ఆర్గాన్స్ని టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో వి ఇన్వాల్వ్ అయ్యేటట్టు చూడాలన్నమాట. సో అది మల్టీ సెన్సరీ అప్రోచెస్గా చెప్పుకుంటాం. ఇలా మనకి ఇంకా నెక్స్ట్ వచ్చేసి Flanders interaction analysis category system, ఇది ఒకటి కనపడుతుంది. అండ్ ప్రోగ్రామ్ లెర్నింగ్ ఖచ్చితంగా ఇక్కడ నుండి క్వశ్చన్ అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. ప్రోగ్రామ్ లెర్నింగ్ కూడా చూసుకోండి. And computer fundamentals and application hundred percent ఇక్కడ నుండి కూడా క్వశ్చన్ ఉంటుందండి. అసలు కంప్యూటర్ మీద మనకి ఏ మేరకు నాలెడ్జ్ ఉందని చెక్ చేయడం కోసం ఈ టాపిక్ అనేది పెట్టాడు. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా జస్ట్ పెద్దగా ఇబ్బంది పడేది బేసిక్స్ చూసుకుంటే సరిపోతుందండి. సో ఇక్కడ for example computer components computer ఉందండి for example. Next types of computers ఉంది. ఇక్కడ హార్డ్వేర్ ఏంటి, సాఫ్ట్వేర్ ఏంటి, మెమరీ ఏంటి, మెమరీలో బిట్లు బైట్లు అవి ఉంటాయి కదా. సో మెగాబైట్, టెరాబైట్ ఇవన్నీ ఉంటాయి, కిలోబైట్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో దానికి సంబంధించిన యూనిట్స్ అలా గుర్తుపెట్టుకోండి. అండ్ కంప్యూటర్ యొక్క మెయింటెనెన్స్ ఏంటి, సో బేసిక్ ఐడియా ఉంటే సరిపోతుంది. అండ్ ఆపరేటింగ్ సిస్టమ్ అంటే ఏంటో బేసిక్గా తెలియాలి, తెల్ తెలుసుకోవాలండి కంపల్సరీ. ఏదైనా ఒక సిస్టమ్ రన్ కావాలంటే డెఫినెట్గా ఆ సిస్టమ్కి సంబంధించిన సాఫ్ట్వేర్ అనేది లోపల ఉండాల్సి ఉంటుంది, దాన్ని ఆపరేటింగ్ సిస్టమ్గా చెప్తూ ఉంటాం. ఉదాహరణ ఐఎఫ్పి ప్యానల్లో రన్ కావాలి, రన్ కావాలి నేను అలా గీసినప్పుడు గీత పడుతుంది ఇక్కడ కదా. సో దానికి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ లోపల ఇంక్లూడ్ అయి ఉంటుంది అనమాట, దాన్ని ఆపరేటింగ్ సిస్టమ్గా చెప్తుంటాం. సో ఆన్ చేసినప్పుడు కొన్ని ఫైల్స్ అన్ని లోడ్ అవుతుంటాయి, టైం పడుతుంటాయి, అవి ఆపరేటింగ్ సిస్టమ్ సంబంధించిన ఫైల్స్గా చెప్పుకుంటాం. దాంట్లో మనకి డాస్ ఉంటుంది, ఎంఎస్ డాస్ ఉంటుంది, విండోస్ ఉంటుంది, మకింతోష్ ఉంటుంది, mobile apps for teaching. So mobile apps for teaching అండి, ఇక్కడ ఫోకస్ చేయండి కొంచెం. And software for word processing, ఇక్కడ చూసినట్లయితే మనకి కొన్ని రకాల సాఫ్ట్వేర్స్ ఉంటాయి. లైక్ మనం ఇప్పుడు డాక్యుమెంటేషన్ తయారు చేసుకోవాలంటే వర్డ్ ప్రాసెసింగ్ యూజ్ చేస్తుంటాం. అదేవిధంగా ప్రజెంటేషన్, ఏదైనా పవర్ పాయింట్ స్లైడ్ షోస్ మనం చూపించాలంటే ప్రజెంటేషన్స్ యూజ్ చేస్తూ ఉంటాం. సో ఇలాంటివి కూడా మొత్తం కూడా ఉన్నాయి కదా, ఇవి కంపల్సరీ సాఫ్ట్వేర్ నుంచి కొంత మినిమం అవగాహన అనేది ఉండాలి. ఉదాహరణ డాక్యుమెంటేషన్ చేసినప్పుడు యాజ్ అ టీచర్గా నువ్వు ఏదో పరిశోధన చేసా, డాక్యుమెంట్ డాక్యుమెంటేషన్ చేయాలి. అండ్ అదేవిధంగా రిపోర్ట్ సబ్మిట్ చేయాలన్నప్పుడు క్రింది వాటిలో ఏ సాఫ్ట్వేర్ యూజ్ చేస్తూ ఉంటాడు, వర్డ్ ప్రాసెసింగ్, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఇంటర్నెట్ నెట్వర్క్ వచ్చినట్లయితే కంపల్సరీ ఇంటర్నెట్ ఏంటి, అదేవిధంగా ఈమెయిల్ ఏంటి, కంపల్సరీ డిజిటల్ స్పేస్ ఏంటి, ఇవి కంపల్సరీ చూసుకోవాలండి. సో ఈమెయిల్ అనగానే వెంటనే ఈమెయిల్ అనగానే మనకి జీమెయిల్ గుర్తొస్తూ ఉంటుంది. సో ఒకప్పుడు హాట్మెయిల్ కావచ్చు, జీమె నెక్స్ట్ రెడిఫ్ కావచ్చు, యాహూ కావచ్చు, ఇవన్నీ ఉండేవి. కానీ తర్వాత మనకి జీమెయిల్ వచ్చిన తర్వాత ఈమెయిల్ అంటే జీమెయిల్ అన్న ఒక్కడ ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఈమెయిల్ అనగానే మనం మనకు వచ్చిన మెయిల్స్ ఎక్కడ ఉంటాయి, సో ఈమెయిల్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి, దాని పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, సో ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారు, ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు, ఈమెయిల్ అనే పదం యొక్క అర్థం ఏమిటి, అండ్ అదేవిధంగా మనం కం మనం ఏదైనా దాంట్లో మెయిల్ పంపించాలంటే నువ్వు ఏ ఆప్షన్కి వెళ్తావు, సో స్పామ్ అంటే ఏంటి, ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్నవి అండి, బేసిక్సే ఉంటాయి దాంట్లో. సో ఇలాంటివన్నీ చూసుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ వచ్చేసి I C T enrich learning experience. So ఇంకా లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ను విద్యార్థులకు మంచి లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలంటే ఐసీటీని ఎలా యూజ్ చేస్తూ ఉండడానికి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. దీంట్లో using multimedia education software in the class room and అదేవిధంగా internet based media and teaching and learning enrichment. ఇక్కడ మనకు స్పెసిఫిక్గా చూసినట్లయితే ఇంటర్నెట్లో మనకి ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడేవి ఏంటి, ఏ వెబ్సైట్లు ఉన్నాయి, ఏ సాఫ్ట్వేర్లు ఉన్నాయి, ఏ రకంగా మనం ఇంబైబ్ చేసుకోవచ్చు క్లాస్ రూమ్లోనికి వాటిని తీసుకురావచ్చు అనేటువంటిది అక్కడ అలా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫోకస్ చేస్తూ క్వశ్చన్ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి applications of computers in education and application of computers in education. So దీంట్లో చూసినట్టయితే విర్చువల్ వర్చువల్ క్లాస్ రూమ్స్ ఒకటి, అదేవిధంగా స్మార్ట్ బోర్డ్స్, ఇప్పుడు యూజ్ చేసేటువంటి బోర్డు ఏదైతే దీన్ని స్మార్ట్ బోర్డుగానే చెప్తామండి. అదేవిధంగా వర్చువల్ క్లాస్ రూమ్స్ అంటే మనకి జూమ్ మీటింగ్స్ అవి పెట్టుకుంటూ ఉంటాం కదా, వీడియో కాల్ చేసి లైక్ లేదా గూగుల్ మీట్ కావచ్చు, లేదంటే వీడియో కాన్ఫరెన్స్లో కావచ్చు, ఇవన్నీ కూడా వర్చువల్ క్లాస్ రూమ్స్గా చెప్తుంటాం. సో ఎక్కడో అమెరికాలో ఉండే టీచర్ కూడా ఒక ఇండియాలో ఉండేటువంటి పది మంది స్టూడెంట్స్ని ఆన్లైన్ టీచింగ్ చేయొచ్చు. So that is by using the virtual class rooms అండి. అండ్ అదేవిధంగా ఓఈఆర్, ఓపెన్ ఎడ్యుకేషనల్ రీసోర్సెస్, ఖచ్చితంగా ఇక్కడ నుండి క్వశ్చన్ ఉంటుంది. సో దీంట్లో స్పెసిఫిక్గా మనకి మీరు దీక్ష పైన దీక్ష పైన ఫోకస్ చేయండి. దీక్ష యొక్క ఫుల్ ఫామ్ ఏంటి, దాని యొక్క ఇంటెన్షన్ ఏంటి, అవన్నీ కూడా చూసుకుంటే సరిపోతుంది. ఐసీటీ ప్లాట్ఫామ్స్ వచ్చేసి మనకి మూక్స్ ఒకటి, దీక్ష, ఇవి రెండింటి మీద ఫోకస్ చేయండి. ఓకేనా? సో ఈ ఏరియాస్ నుండి మనం మీద హైలైట్ చేసుకుని ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఇక్కడ నుండి క్వశ్చన్స్ అయితే యాడ్ అయ్యేందుకు ప్రాబిలిటీ ఉంటుంది కాబట్టి ఉన్నటువంటి తక్కువ టైంలో వీటిపైన ఫోకస్ చేయండి. అదేవిధంగా కొత్త సిలబస్లో కూడా ఏవి చదవాలని చెప్పాను కదా, మీకు అవకాశం ఉంటే ఎవరైనా ఆన్లైన్లో ఇలాగే మన ఛానల్ నుండి వచ్చినట్టుగా ఫ్రీగా క్లాసులు ఏమైనా పెడితే చూడండి. సో అంటే మొత్తం కూడా పెట్టకపోవచ్చు, మేబీ ఎవరికి అందుబాటులో ఉండే వాళ్ళు పెట్టొచ్చు. తప్పకుండా ఎవరు పెట్టినా కానీ చూడండి. చూస్తే మీకు అక్కడ ఏ ఇన్ఫర్మేషన్ మనం చదవాలి, ఏ ఇన్ఫర్మేషన్ స్కిప్ చేయాలని మీకు అర్థమవుతుంది క్లాస్ వింటుంటేనే. ఓకేనా? ఆ ఇన్ఫర్మేషన్ ఏమి ఇంపార్టెంట్ రాసేసుకోండి. తెలుగు అకాడమీ బుక్లు అయితే ఇంకా వెల్ అండ్ గుడ్. సో లేదు అంటే ఇంకా గూగుల్ని అప్రోచ్ కావడం, మనం గూగుల్లోకి వెళ్ళేసి మీకు కావాల్సిన టాపిక్ పర్టికులర్గా కొట్టండి. కొట్టిన తర్వాత మీకు ఇంగ్లీష్లో డిస్ప్లే అయితే ఇంగ్లీష్లో, తెలుగులో అన్నో డిస్ప్లే అవుతాయి. సో అది చూడండి, చదువుకోండి, దాంట్లో ఉన్న ఎసెన్స్ ఏంటో రాసుకోండి, థీమ్ ఏంటో రాసుకోండి, దాంట్లో కీ పాయింట్స్ ఉంటే నోట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. సో ఏది చూసినా కూడా మనకి ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ రకంగా ఉపయోగపడుతుందనే దాని మీద బేస్ చేసుకొని ఉంటుంది. అదేవిధంగా ప్రోస్ అండ్ కాన్స్ ఉంటాయి ఎక్కడ కూడా, అవి కూడా తప్పకుండా రాసుకోవడానికి ప్రయత్నించండి. ఓకేనా? అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ KK Biology అనేటువంటి యాప్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, అదేవిధంగా ప్లే స్టోర్లో కూడా అందుబాటులో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. ఇటు తెలంగాణ అదేవిధంగా ఇటు ఏపీ వాళ్ళండి వీళ్ళందరూ కూడా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ సాధించిన వాళ్ళు దాదాపు హండ్రెడ్ ప్లస్, ఇటు హండ్రెడ్ ఇటు హండ్రెడ్ టూ హండ్రెడ్ ప్లస్ వరకు ఉండొచ్చు నాకు తెలిసినంత వరకు. అంటే నేను వీళ్ళ గురించి ఎందుకు చెప్తున్నానంటే మన ఛానల్ నుండి వచ్చేటువంటి కాంటెంట్ ఎంత రిలయబుల్గా ఉంటుంది, జాబ్ సాధించడం ఎంత ఉపయోగపడుతుంది అనడానికి these are the hard evidences అండి. ఓకేనా? I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.